darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. వర్మోరా, కజారియా, సెరా, ప్యారీవేర్, సోనెట్, జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు. విచేయండి Sai Mitra tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell eight seven nine zero two double six one eight seven nine four nine zero three eight six five eight four.
D seven news ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు స్థానిక darshi ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణలో రాష్ట్ర దళిత సేన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారత మాజీ ఉప ప్రధాని, సామాజిక విప్లవ వీరుడు, స్వర్గీయ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబు జగ్జీవన్ రావు ముప్పై ఎనిమిదవ వర్ధంతి సభ గట్టుపల్లి ప్రసాద్ అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా ఎన్జీ రంగ విశ్వవిద్యాలయ పరిశోధన కేంద్రం శాస్త్రవేత్త వరప్రసాద్ మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల విద్యార్థి దశ నుండి భారత ఉప ప్రధాని స్థాయికి ఎదిగి కేంద్ర మంత్రిగా బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పనిచేసే మహానాడు బాబు జగ్జీవన్ రావు అని కొనియాడారు.
ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తుమ్మెదలపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు బుసిరెడ్డి రమణారెడ్డి, బేల వెంకటేష్, రాష్ట్ర దళిత సేన darshi నియోజకవర్గ అధ్యక్షులు గర్నిపూడి ప్రేమ్ కుమార్, మాది మహానాడు జిల్లా అధ్యక్షులు గట్టుపల్లి ప్రసాద్, రాష్ట్ర దళిత సేన నాయకులు దొంతులూరు కోటేష్, గుంటూరు యేసుదాసు తదితరులు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టండి.
జోహార్ మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవనరావు గారు, జోహార్ మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవనరావు గారు, బాబు జగ్జీవనరావు గారు, జోహార్ బాబు జగ్జీవనరావు గారు. కొనసాగిస్తాం బాబు జగజ్జీవనరావు గారి ఆశయాలను, కొనసాగిస్తాం బాబు జగజ్జీవనరావు ఆశయాలను. జోహార్ బాబు జగ్జీవనరావు గారు, జోహార్ మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవనరావు గారు. ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు భారతదేశంలోనే కేంద్ర ప్రభుత్వంలో నెహ్రూ గారి ప్రభుత్వంలో కింది స్థాయి నుండి బడుగు బలహీన వర్గాల స్థాయి నుండి మాజీ ఉప ప్రధాని దాకా ఆయన యొక్క సేవలను ఈ భారతదేశానికి అందించిన ఘనత బాబు జగ్జీవనరావు గారు. అంతేకాదు, కేంద్ర మంత్రిగా, కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా ఉండి అప్పట్లోనే పన్నెండు గంటల పని దినాలని కుదించి చట్టాలు, కార్మికుల కోసం చట్టాలు చేసి ఎనిమిది గంటల పని దినాన్ని కొనసాగించిన మహనీయుడు బాబు జగ్జీవనరావు గారు. అదే కాదు, విద్యార్థి దశ నుంచి మన కేంద్రంలో బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు పనిచేసిన వ్యక్తి మహామేధావి, స్వాతంత్ర విప్లవ యోధుడు, స్వాతంత్ర సమరయోధులు బాబు జగ్జీవనరావు గారి ఆశయాలను మనందరం కూడా ఈ తరానికి ముందుకు తీసుకెళ్తే కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన మనందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమంతో ముగిస్తా ఉన్నాం. జోహార్ బాబు జగజ్జీవనరావు గారు, జోహార్ బాబు జగజ్జీవనరావు గారు, కొనసాగిస్తాం బాబు జగజ్జీవనరావు ఆశయాలను, కొనసాగిస్తాం బాబు జగజ్జీవనరావు ఆశయాలను కొనసాగిస్తాం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.